Hi friends, welcome to my channel. Gundeninda gudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలుని మీనా అయితే మొక్కుకున్నాను, మొక్కు తీర్చడానికి భార్య భర్తలు ఇద్దరూ కలిసే వెళ్ళాలి అని చెప్పేసి బాలుని వెంట పెట్టుకుని గుడికైతే వెళ్తుంది. బాలు గుడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పేసి మీనా అయితే లోపలికి వెళ్తుంది. ఆటోని చాలా శుభ్రంగా తుడుచుకుంటూ ఉంటాడు బాలు. అప్పుడు అక్కడే ఉన్న పార్వతి సుమతి అయితే, సుమతి బావ ఆటోని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుతాడు కదక్కా అని అడుగుతుంది. అవునమ్మా, ఎందుకంటే మనకి అన్నం పెట్టేది మనకి దేవుడితో సమానం, అందుకే ఆయన ఆటోని తన తల్లిలాగా చూసుకుంటారు అని చెప్తూ ఉంటుంది మీనా అయితే. ఏంటి బావకేం చెప్పలేదక్క, నువ్వు సర్ప్రైజ్ ఇస్తున్న విషయం ఇంకా తెలీదా అని అడుగుతూ ఉంటుంది. లేదు, పూజంతా అయిపోయిన తర్వాత కార్ తాళాలిచ్చి ఒక్కసారే సర్ప్రైజ్ చేద్దామని అనుకుంటున్నాను అని చెప్పంగానే, అల్లుడు గారు అలా ఆటో నడుపుతూ ఉండడం నాకు మనసుకేం నచ్చట్లేదమ్మా, నువ్వు కార్ కొని చాలా మంచి పని చేసావు అని చెప్పి పార్వతి అయితే అంటూ ఉంటుంది. ఈలోపు బాలు ఆటో తుడుచుకుంటున్న బాలు దగ్గరికైతే పార్వతి వచ్చి, ఏంటల్లుడు గారు ఎలా ఉన్నారు, బాగానే ఉన్నారా అని అడుగుతూ ఉంటుంది. అవునండి, నేను బాగానే ఉన్నాను, మీరెలా ఉన్నారు అని అడగంగానే, నేను చాలా బాగున్నానమ్మా, ఒకసారి ఖాళీ అయినప్పుడు ఇంటికి వచ్చి వెళ్ళొచ్చు కదా అని పార్వతి అయితే అంటుంది. దానికి బాలు ఏమీ సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉండిపోతాడు. ఇంతలో అక్కడికి రాజేష్ అయితే కార్ తీసుకుని వస్తాడు. రాజేష్ని చూసిన బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా ఉదయాన్నే నువ్వు గుడికొచ్చావేంటి, నిజంగా నువ్వేనా వచ్చింది అని చెప్పంగానే, ఏంటి బాలు నువ్వు మాత్రమే గుడికొస్తావా, మేము రాకూడదా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అదేం లేదురా, ఇంతకీ మొహమన్నా కడిగావా లేదా అని చెప్పేసి అని అయితే అంటూ ఉంటాడు. అయినా కార్ తీసుకొచ్చావెందుకు అని అడుగుతూ ఉండంగానే, పూజ చేయించాలని, మరి నీ ఫ్రెండ్ రాలేదా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. నా ఫ్రెండ్ వస్తాడు, ఈ లోపల మన పూజా కార్యక్రమాలన్నీ కూడా చేంజ్ చేసుకోవాలి, అయినా నువ్వు నిన్న ఈ కార్ అంతా కూడా చూసి చెక్ చేసావు కదా, అందుకే మా ఫ్రెండ్ చేతిలోనే డైరెక్ట్ తాళాలు పెట్టేయాలని మేము అనుకున్నాము అని చెప్పంగానే, నిజమేరా కారు అయితే చాలా బాగుంది, ఎవడు నడుపుతాడో కానీ వాడు లక్కీయే, సెకండ్ హ్యాండ్ డబ్బులకి ఫస్ట్ హ్యాండ్ కారు వచ్చిందంటే వాడు ఏదో లక్ ఉండబట్టే వచ్చింది అని చెప్తూ ఉంటాడు బాలు. ఇంతలో పూజారి గారు వచ్చి పూజ చేయడానికి ప్రారంభిస్తూ ఉంటారు. ఒక పక్కన బాలు అయితే తనకి టైం అయిపోతుంది అని చెప్పేసి మీనాని కంగారు పెడుతూ ఉంటాడు. హే మీనా, తొందరగా గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుని నేను నా కిరాయికి వెళ్ళిపోవాలి అని చెప్తూ ఉంటాడు. ఆగండి, కాస్త లేట్ అయితే కొంపలేం మునిగిపోవులే అని చెప్పంగానే నేనెక్కడుండి ఏం చేస్తాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. పంతులు గారు ఇక్కడే ఉన్నారు కదండి, ఇక్కడ పూజంతా పూర్తయిపోయిన తర్వాత మనం గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుందాంలే అని చెప్తూ ఉంటుంది మీనా అయితే. వెంటనే సుమతి పూలదండలన్నీ కూడా తీసుకొచ్చి కారుకైతే డెకరేషన్ చేసేస్తూ ఉంటుంది. ఏంటి సుమతి, పూల ఆర్డర్ కూడా మనమే తీసుకున్నామా ఏంటి అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే లేదు బావా, నేను ఫ్రీగానే ఈ దండలన్నీ కూడా కారుకిస్తున్నాను అని చెప్పంగానే ఏమ్మా ఎందుకు అంటాడు. అదే ఎంతైనా రాజేష్ మనకి తెలిసిన వాడే కదా, అందుకనే ఫ్రీగానే ఇచ్చేస్తున్నాను అని చెప్తూ ఉంటుంది సుమతి అయితే. ఓహో, ఫ్రీ సర్వీస్ కూడా చేస్తున్నారన్నమాట, చెయ్యండి చెయ్యండి అని చెప్తూ ఉంటాడు బాలు అయితే. ఇంతలో పూజారి గారు అమ్మ మీనా బొట్లన్నీ పెట్టు అని అడుగుతూ ఉంటారు. వెంటనే మీనా అయితే కారు మొత్తానికి బొట్లు పెడుతూ ఉంటుంది. ఇదంతా చూసిన బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక్కడ ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావట్లేదు, మీరు చూస్తే ఒక్కొక్కరు ఒక్కోలా మాట్లాడుతున్నారు, అయినా ఎవరో కారుకి మీనా బొట్లు పెట్టడం ఏంటి ఏంటో అని అంటూ ఉంటాడు బాలు. ఇంతలో సుమతి అక్కడికి వచ్చి మా అక్క చెయ్యి చాలా మంచిది కదా బావా, అందుకే బొట్లు పెడుతుంది అనగానే ఏ నీ చెయ్యి మంచిది కదా, నువ్వు మంచిదానివి కదా అని అంటూ ఉంటాడు. అయ్యో బావా అది కాదు, మా అక్క పువ్వులు అమ్ముతూ ఉంటుంది, అందరికీ తన చేత్తో పూలిస్తూ ఉంటుంది కదా, అందుకే ఆ చేత్తో బొట్లు పెడితేనే మంచిదని చెప్పేసి మేము అక్క చేత బొట్లు పెట్టిస్తున్నాము. అయితే రేపు ఇక్కడ ఏ పూజలు జరిగినా మీ మీనా అక్కని తీసుకురావాలా బొట్లు పెట్టడానికి అని చెప్పంగానే అందరి కార్లకి ఎందుకు పెట్టిద్ది, మనకి తెలిసిన వాళ్ళ కారు కాబట్టి బొట్లు పెడుతుంది అక్క అని చెప్పేస్తుంది సుమతి అయితే. ఇక వెంటనే బాలుని లాక్కెళ్ళి కారు దగ్గర నుంచో పెడుతుంది. ఏంటి ఇలా లాగేస్తున్నావు, అసలు ఏంటి ఏం చేస్తున్నారేంటి అని చెప్పంగానే అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. నువ్వు చాలా మంచి పని చేసావు బాలు, అందుకే నీకు అంతా కూడా మంచి జరుగుతుంది అని చెప్తూ ఉంటుంది పార్వతి అయితే. అవునా, మంచి ఏం జరిగింది మాకు, నేను మంచి పని ఏం చేశాను? అదేనా ఆ పూల ఆర్డరే కదా, పూల ఆర్డరు మీనాకి రావాలనుంది, అందుకే మీనా చేతికి వచ్చింది. కానీ పూల వ్యాన్ కనిపించినప్పుడు మాత్రం మా గుండెలు జారిపోయాయి, దొరుకుతుందా లేదా అని అనుకున్నాము. చివరికి ఏ దేవుడు కరుణించాడో వ్యాను చివరి నిమిషంలో మా కంటపడింది. లేకపోతే ఆ మినిస్టర్ చేతుల్లో మా ప్రాణాలు పోయేవి. ఆ మినిస్టర్ చేతుల్లో మూడు ప్రాణాలు బలైపోయాయి. అయ్యో, నా వల్ల నా ఫ్రెండ్ కూడా చాలా ఇబ్బంది పడేవాడు. ఇక చివరి నిమిషంలో ట్రక్ దొరికింది కాబట్టి అందుకే మంచి వాళ్ళకి మంచే జరుగుతుందండి అని అంటూ ఉంటుంది పార్వతి అయితే.
ఏ మంచో ఏంటో, నిజమే మంచే జరిగింది కదా అని అంటూ ఉండంగానే వెంటనే మీనా అయితే కార్ తాళాలు తీసుకువచ్చి బాలు చేతిలో పెడుతూ ఉంటుంది. ఏంటి కార్ నాకిస్తున్నావు, ఈ తాళాలు మీ ఫ్రెండ్కి ఇవ్వాలి కదా అని చెప్పి రాజేష్ వంక చూస్తూ చెప్తూ ఉంటాడు. ఆ ఫ్రెండ్ ఎవరో కాదురా నువ్వేరా అని చెప్పంగానే బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు చెప్తున్నది, ఇది నిజమా కలా అని అంటూ ఉంటాడు. నిజమేరా, నీ ఎదురుగా కనిపిస్తుంది కదా, నీకు ఇష్టమైన కార్నే తీసుకొచ్చింది మీనా అని చెప్పంగానే ఎంత డబ్బు ఎలా వచ్చింది మీనా అని అడుగుతూ ఉంటాడు. ఏముందండి, పూల డబ్బులన్నీ కూడా తీసుకుని నేను కారు కొనేశాను. మీరు అలా ఆటో తోలుతూ ఉండడం నాకేమీ నచ్చటం లేదు. ఈ కారు కూడా మీకు బాగా నచ్చింది, అందుకే మీ దగ్గరికి వచ్చింది అని చెప్తూ ఉంటుంది బాలు అయితే. బాలు ఇక సంతోషంలో మునిగి తేలిపోతూ ఉంటాడు. పక్కనే ఉన్న పంతులు గారైతే నువ్వు చాలా అదృష్టవంతుడు బాలు, నీకు కావాల్సిన కారు నీ చేతికొచ్చింది, అంతా కూడా మా మీనా మంచితనం వల్లే వచ్చింది అని చెప్పంగానే ఒక్కసారిగా మీనాని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తూ ఉంటాడు. అదంతా చూసిన పార్వతి అయితే సిగ్గుతో తలదించుకుని నవ్వుకుంటూ ఉంటుంది. పక్కనే ఉన్న రాజేష్ అయితే రే రే మీనాకి కళ్ళు తిరుగుతాయిరా, కాసేపు దించరా, తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వు ఎత్తుకుంటావో తిప్పుతావో అంతా నీ ఇష్టం, ముందు పంతులు గారు వెళ్ళి దేవుడికి సేవ చేయాలి కదా, ఆయన్ని వెళ్ళనిద్దాం అని చెప్పంగానే పంతులు గారు అయితే బాలు మీనాలకి ఇద్దరికి కూడా ఆశీర్వాదం ఇచ్చి కారుకైతే పూజ చేస్తారు. ఇక పూజ జరుగుతున్నంతసేపు కూడా బాలు మీనా వంకే చూస్తూ ఉంటాడు. ఏంటండి అలా చూస్తున్నారు, మీరు అలా చూస్తుంటే నాకు చాలా సిగ్గుగా ఉంది అని చెప్పంగానే ఏంటో మీనా, నిన్ను ఈ రోజంతా అలా చూడాలని అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. బాలు అయితే రాజేష్ దగ్గరికి వచ్చి ఏరా పక్కనే ఉంటూనే ఎంత కథ నడిపించావా, నువ్వు మీనా కలిసి ఈ రకంగా ప్లాన్ చేశారా, నాకు ఒక్క డౌట్ కూడా రాకుండా చేశారంటే మీరు మామూలు కాదురా, మీ అన్న చెల్లెళ్ళు కలిస్తే భూకంపాలు విధ్వంసాలు కూడా వచ్చేస్తాయేమో అని చెప్పంగానే లేదురా మీనా వచ్చింది నా దగ్గరికి ఇలా కార్ కొనాలని చెప్పింది, వెంటనే నీకు చెప్తే నువ్వు ఏమంటావు, వద్దనే చెప్తావు, అదే కారు కొని నీ ముందు తీసుకువస్తే ఖచ్చితంగా కాదనలేక తీసుకుంటావు అని చెప్పంగానే లేదురా మీనాకి బంగారం కూడా ఏమీ కొనలేదు నేను, తన తాలిబొట్టు కూడా మా అమ్మ దగ్గరే ఉండిపోయింది, తను ఇచ్చేసింది, ఇక కనీసం తాడు కూడా చేయించలేని స్థితిలో ఉన్నాను నేను, అలాంటిది ఈ డబ్బులు పెట్టి మీనా తాడే చేయించుకోవచ్చు కదా, దర్జాగా తిరగవచ్చు, అయినా మీనా అలా కాదని చెప్పి నాకు కారు కొనిచ్చిందంటే మీనా లాంటి భార్య దొరకడం నిజంగా నా అదృష్టమే అని అనుకుంటూ ఉంటాడు బాలు అయితే. నిజమేరా, ముందు ఈ ఆటో ఇచ్చేసేసి ఈ కార్ తోలుకుంటూ ఉండు, నెల నెల ఈఎంఐ కట్టాలి. మీనా ప్రస్తుతానికి డబ్బులు కట్టి మాత్రమే కార్ తీసుకుంది, ఈఎంఐ మాత్రం టయానికి కట్టేసయ్యి అని చెప్పంగానే అదంతా కూడా నేను చూసుకుంటానురా, లేకపోతే ఒక రెండు ట్రిప్పులు ఎక్కువ వేసైనా సరే ఆ ఈఎంఐ డబ్బులు నేను కట్టేస్తాను అని చెప్తూ ఉంటాడు బాలు అయితే. నేను కూడా పూలమ్మిన డబ్బులు ఏదో విధంగా సాయం చేస్తూ ఉంటారు అని మీనా అయితే అంటూ ఉంటుంది. ఇక పార్వతి సుమతి అయితే వాళ్ళ పనులకి పూలమ్మడానికైతే వెళ్ళిపోతారు. ఇక మీనాని తీసుకుని గుడికి వెళ్తాడు. గుళ్ళో ఉన్న పంతులు గారు మీనాకి బాలుకి ఇద్దరి పేరున కూడా పూజ చేసి నిండు నూరేళ్లు సంతోషంగా ఉండండి అని చెప్పేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. ఇంతలో ఇంటి దగ్గర మీనా ఎక్కడా కనబడకపోవడంతో ప్రభావతి చిందులేసేస్తూ ఉంటుంది. టీ కావాలి, కాఫీ కావాలి అని చెప్పేసి హాల్లో ఉండి అరుస్తూ ఉంటుంది. ఏంటి మీనా ఎక్కడా కనిపించట్లేదు, నాకు ఉదయాన్నే టీ ఇవ్వాలని బుద్ధి కూడా దీనికి లేకుండా పోయిందా అని చెప్పేసి వంటగదిలో చూస్తుంది. వంటగదిలో మీనా ఎక్కడా కనిపించదు. అప్పుడే శృతి అయితే ఆఫీస్కి బయలుదేరదామని బయటకు వస్తుంది. మీనాని ఎక్కడైనా చూసావా శృతి అని చెప్పంగానే, లే అవునత్తయ్య చూశాను, పొద్దున్నే మీనా బాలు కలిసి ఎక్కడికో వెళ్తున్నారు, మీనా కూడా బాగా రెడీ అయింది గుడికి అనుకుంటా, అయినా వాళ్ళ పర్సనల్ విషయాలు మనం అడగకూడదు కదా అని చెప్పేసి నేనేమీ అడగలేదు అని చెప్పంగానే ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇది ఈ మధ్యన ఎక్కడెక్కడికో వెళ్ళి తిరిగొచ్చేస్తుంది, దాన్ని ఇష్టం వచ్చినట్టు టయానికి వచ్చేస్తుంది, దానికి ఇష్టం వచ్చిన టయానికి వెళ్ళిపోతుంది. అసలు ఈ మీనా కూడా రోహిణికి ఏ విధంగా అయితే వార్నింగ్ ఇచ్చానో దీనికి కూడా ఒకసారి గట్టిగా వార్నింగ్ ఇస్తే ఇంట్లో పడుంటుంది అని అనుకుంటూ ఉంటుంది. ఏంటంటే టీ పెట్టుకోవాలా, టీ పెట్టుకొని మీరే తాగొచ్చు కదా, దానికి మీనాయే రావాలా ఏంటి, రోజు మీనా చేతులతోనే కదా పెట్టిస్తుంది, ఈ రోజుకి మీ చేతులతో పెట్టుకుంటే ఏమవుతుంది అని చెప్పంగానే పక్కనే ఉన్న సత్యమైతే పక్క పక్క నవ్వుతూ ఉంటాడు. నీకు తగ్గ కోడలు దొరికింది, మీనా అయితే నోట్లోంచి మాట కూడా కరెక్ట్గా చెప్పదు, శృతి అయితే నిన్ను ఎగరేసి ఎగరేసి తన్నుతుంది, అయినా ఇలాంటి కోడలు, ఇలాంటి మనస్తత్వం ఉన్న కోడలు ముగ్గురు ఒకేలాగుంటే ఈ పాటికి నిన్ను తన్ని బయటకు తరిమేద్దురు అని చెప్తూ ఉంటాడు సత్యమైతే. మీరింక ఆపుతారా, ఎప్పుడు చూసినా కోడల్నే మెచ్చుకుంటారు, పక్కనే ఉన్న భార్యను మాత్రం తిడుతూ ఉంటారు అని చెప్పంగానే బుద్ధి సరిగ్గా ఉంటే ఎవరి చేత ఏ మాటలు పడాల్సిన అవసరం లేదు, వెళ్ళి టీ పెట్టుకుని నాకు కూడా ఒక కప్పు తీసుకునిరా అని చెబుతాడు. ఇక వంటగదిలోకైతే వెళ్తూ ఉంటుంది ప్రభావతి. అమ్మా శృతి నువ్వు కూడా కూర్చోమ్మా, టీ తీసుకువస్తాను అని చెప్పంగానే, లేదంటే నాకు డబ్బింగ్కి టైం అయిపోతుంది, నేను బయట టీ తాగేసి టిఫిన్ కూడా బయట చేసేస్తాను, నాకు మీరేమీ రెడీ చెయ్యొద్దు అని చెప్పేసి ఇక రవి శృతి కూడా డబ్బింగ్కి అయితే వెళ్ళిపోతారు. సత్యం ప్రభావతి టీ తాగేసిన తర్వాత ప్రభావతి అయితే వెళ్ళి పెరట్లో కాసేపు కూర్చుని పేపర్ చదువుతూ ఉంటుంది. ఇంతలో ఒక కారు వచ్చి గేటు దగ్గర ఆగుంటుంది. ఏంటి కారు వేసుకుని వచ్చారెవరు, అయినా ఇప్పుడు మౌనిక కూడా రాదు కదా, ఎవరొచ్చుంటారు అని అనుకుంటూనే సరేలే వెళ్ళి చూద్దాం అని చెప్పేసి ఇక బయటకైతే వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలో కారు దిగిన బాలుని మీనాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటిది వీళ్ళొచ్చారు, వీళ్ళ కారు దిగడం ఏంటి అని అనుకుంటూనే సర్లే వీళ్ళనే అడుగుదామని చెప్పేసి, ఏంట్రా బాలు ఏంటి కారు మీద వచ్చావేంటి, ఎవరిదైనా రెంట్కి తీసుకుని నడుపుతున్నావా, పాపం ఆటో తోలకలేక ఇబ్బంది పడిపోయి కారు తీసుకున్నావా చివరికి, అయ్యయ్యో దీని రెంట్ కట్టాలంటే చాలా డబ్బులు అవుతాయి కదా అని చెప్పంగానే, నేను రెంట్ ఎందుకు కడతానమ్మా, ఇది నా కారే, నాకు మీనా కారు గిఫ్ట్గా కొనిచ్చింది, ఏ భర్త అయినా భార్యకి గిఫ్ట్ ఇస్తాడు, కానీ మా విషయంలో నా భార్య నాకు గిఫ్ట్ ఇచ్చింది అని చెప్పంగానే ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా నిల్చుండిపోతుంది. అమ్మా అమ్మ అని చెప్పి బాలు ఎంతలా పిలిచినా కూడా తను అస్సలు పలకదు. మీనా మా అమ్మ కరెంటు షాక్ గురైనట్టుంది, వెళ్ళి ఆ చెంబులో నీళ్లు తీసుకురా అని చెప్తాడు. వెంటనే మీనా చెంబుతో నీళ్లు తీసుకువస్తుంది. ఆ చెంబుడు నీళ్లు తీసుకొచ్చి ప్రభావతి మొహం మీద కొడతాడు. వెంటనే షాక్ నుండి తేరుకుంటుంది. రే నా మీదే నీళ్లు కొడతావా ఏంటి, ఏమో అమ్మా ఇక్కడే ఉన్నావా, ఏ లోకంలోకైనా వెళ్ళావా ఏంటి అని చెప్పేసి నీళ్లు కొట్టాను కాబట్టే నువ్వు ఈ లోకంలోకి వచ్చావు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక అప్పటికి షాక్ నుండి తేరుకుని మీనా నీకు కారు కొనివ్వడం ఏంట్రా అని అంటూ ఉంటుంది. అవును మీనాకి డబ్బులు వచ్చినాయి కదా, ఆ డబ్బులతో ఈఎంఐలో కార్ తీసుకుంది అని చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే మీనా అయితే వంటగదిలోకి వెళ్ళి హారతి తీసుకువస్తుంది. బాలుకి అలాగే కార్కి ఇద్దరికి కూడా హారతి తీసి బొట్టు పెడుతూ ఉంటుంది. ఇదంతా చూసిన ప్రభావతి అయితే ఓర్చుకోలేకపోతుంది. అప్పుడే వచ్చిన సత్యమైతే, ఏంట్రా బాలు కారు కొన్నావా ఏంటి, ఎట్టకేలకు ఆటో మానేసి కారు తీసుకున్నావు, చాలా మంచి విషయం రా అని చెప్పంగానే మీనా కొనిచ్చింది నాన్న అంటాడు. ఏమా నువ్వే కొనిచ్చావా అంటాడు. అవునా మామయ్య గారు, ఆయన ఆటో తోలడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు, బాగా ఒళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, ఆయన కారు తోలి తోలి ఉన్నారు కదా, ఒక్కసారిగా ఆటో తోలాలంటే చాలా కష్టపడుతున్నారు, ఆ కష్టాన్ని నేను చూడలేకే కారు కొనిచ్చాను అని చెప్తూ ఉంటుంది మీనా అయితే. ఇక లోపలికైతే వెళ్తారు. ఈ విషయం తెలుసుకున్న మనోజ్ రోహిణి కూడా చాలా షాక్ అయిపోతూ ఉంటారు. మీనా పూలమ్మి కారు కొనిచ్చిందంటే మాటలు కాదు అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. అప్పుడే రోహిణి అయితే ఎవరి అదృష్టం ఎక్కడ ఉంటుందో ఎవ్వరూ చెప్పలేము. బండ్లు వాళ్ళు అవుతాయి, వాడలు బండ్లు అవుతాయి. అలాగే మీనా వ్యాపారం కూడా చాలా బాగుంది. ప్రభావతి అయితే ఒక పక్క మీనా కారు కొనడం తెలుసుకుని మండిపడిపోతూనే ఇంకో పక్క తన గదిలోకి రోహిణినైతే పిలుస్తుంది. రోహిణి, మళ్ళీ ఏం జరిగిందో ఏంటో, మొన్న ఇచ్చిన వార్నింగ్ సరిపోదా, మళ్ళీ ఏ వార్నింగ్ ఇవ్వాలని నన్ను పిలుస్తుందో అని కంగారు పడిపోతూ ఒక పక్కన ప్రభావతి గురించి భయపడిపోతూ వెళ్తూ ఉంటుంది. ఏంటత్తయ్య ఏంటి మళ్ళీ ఏం జరిగింది అని భయపడుతూ ఉంటుంది. అబ్బెబ్బే భయపడకు రోహిణి, నేను ఎప్పుడూ ఒకేలా ఎందుకుంటాను చెప్పు. ఏదో మొన్న కాస్త కోపంలో ఏదో రెండు మాటలు అన్నాను. నువ్వు నా కూతురువైతే అన్నా ఏంటి, మీ అమ్మ అయితే నేను తిట్టదా ఏంటి, మీ అమ్మనని నువ్వే కదా అంటావు, అందుకే మీ అమ్మ ఒక రెండు మాటలు అన్నదని అనుకోవచ్చు కదా అని చెప్పి రా రోహిణి ఇక్కడ కూర్చో అని చెప్పేసి తన దగ్గర కూర్చోబెట్టుకుంటుంది. ఇక ప్రభావతి ప్రవర్తిస్తున్న తీరుని బట్టి ఈవిడ ఏంటి మళ్ళీ వింతగా ప్రవర్తిస్తుంది, మళ్ళీ నాకేదో చెప్పాలని అనుకుంటుందేమో అని అనుకుంటూ ఏంటత్తయ్య చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు రోహిణి, మీనా పూలమ్మే కారు కొనిచ్చిందంటే మీ నాన్న కోటీశ్వరరాలు, నువ్వు కోట్లకి అధిపతిరాలివి, అలాంటిది మనోజ్కి ఆఫ్టర్ ఆల్ ఇరవై లక్షలు తెచ్చివ్వలేవా? ముందు ఆ డబ్బులు తీసుకొచ్చేసి వాడికి ఉద్యోగం ఇప్పించేయి. చక్కగా మనోజ్ కూడా కాలు మీద కాలేసుకుని చక్కగా నెల నెల డబ్బులు తీసుకొచ్చి నీ చేతిలో పెడతాడు. అప్పుడు మనం కూడా లక్షాధికారులు కోటీశ్వర్లం అయిపోతాము. ముందు వెళ్ళి ఆ డబ్బులు తీసుకురా అని అంటూ ఉంటుంది. ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే నేను మా నాన్నకి ఎలా చెప్పాలి అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఏంటి అంటున్నావు అని చెప్పేసి ఒక్కసారిగా సీరియస్ అవుతుంది ప్రభావతి. ఇక ప్రభావతి నిజస్వరూపం చూసేసిన రోహిణి అయితే అంటే అత్తయ్య అది చెప్తాను, కానీ నాకు కాస్త టైం కావాలి ఆయనకి చెప్పి ఒప్పించడానికి అని చెప్పేసి ఖచ్చితంగా డబ్బు అనేది నేను ఏర్పాటు చేస్తాను, ఏదో విధంగా తీసుకువస్తాను, మా నాన్నకి నేనంటే చాలా ఇష్టం అంటే అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి సరేనమ్మా, నేను చెప్పాల్సిన విషయం చెప్పేశాను, నేను ఏది చెప్పినా మీ మంచి గురించే అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. రోహిణి మళ్ళీ డబ్బు తేయడానికి మళ్ళీ ఏం చెయ్యాలా అని ఆలోచనలో పడిపోతుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.